Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇగోనండి మన నర్సరీ చూడండి ఎలా ఉందో. ఏంటి మన నర్సరీ ఇలా అయిపోయింది అనుకుంటున్నారా? ఏం లేదండి, మన నర్సరీని వెకేట్ చేసామట, వేరే చోటకి తీసుకెళ్తున్నాము. ఇప్పుడు దాకా ఈ ల్యాండ్ మనకి ఇచ్చినటువంటి రెడ్డి గారు, రంగారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వీళ్ళు అర్జెంటుగా బోరేస్తున్నారంట. ఈరోజు సండే కదా, ఈ రోజే తీస్తున్నాను ఈ వీడియో. ఈ రోజు కల్లా ఖాళీ చేసేయమన్నారు. గురువారం నుంచి మొదలు పెట్టామండి. చిన్న నర్సరీ అనుకున్నాం కానీ 3 డేస్ పట్టింది ఖాళీ చేయడానికి. కాకపోతే ఏంటంటే నేను ఒక కంఫర్ట్ జోన్లో ఉండిపోయాను అనమాట. నర్సరీని డెవలప్ చేయాలని ఉన్నప్పటికీ కూడా నియర్ బై ఉంది, మా ఇంటి పక్క నుంచే, మా ఇంట్లోంచి నీళ్ళు ఇస్తాం ఇక్కడికి. సో చక్కగా నాకు అనువుగా ఉందని అట్లా అట్లా నెట్టేసుకుంటూ వచ్చేస్తామన్నమాట. మన నర్సరీని ఎక్స్టెండ్ చేయకుండా. దేవుడు ఏం చేసినా మన మంచికే అని నేను నమ్ముతానండి. దేవుడు మహాకృపను బట్టి ఇది వెకేట్ చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మంచిది దొరికింది. 800 స్క్వేర్ యార్డ్స్ అన్నమాట. అందులో ఏంటంటే ఒక 400 స్క్వేర్ యార్డ్స్లో నర్సరీ పెట్టి 400 స్క్వేర్ యార్డ్స్లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలని ఎప్పటి నుంచో మీతో చెప్తా వస్తున్నాను కదా. ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి, కెమికల్ లేని కూరగాయలు అందరికీ అందించాలన్నది నా తపనని. సో ఆ విధంగా చేయడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. Thank you Jesus. అయితే అక్కడ మీకు చెప్తూ ఉంటాను, నా కుకింగ్ కూడా చాలా ఇంట్రెస్ట్ అని. అక్కడ ఒక కట్టెల పొయ్యి కూడా మనం పెట్టుకోవచ్చు. చక్కగా ఫామ్ ఫ్రెష్ వెజిటబుల్స్తో రకరకాల వంటలు నేను చూపిస్తాను. దేవుడు నాకు ఎంత మంచి చేశాడంటే, నేను డైలీ వీడియో పోస్ట్ చేయాలంటే నా దగ్గర కంటెంట్ ఉండేది కాదు. ఏం చెప్పింది ఏం చెప్తాం, చూపించింది ఏం చూపిస్తాం, మీరు బోర్ అయిపోతారు. మా హస్బెండ్ ఏంటి వాళ్ళకి అంత బోర్ కొట్టించేస్తున్నాం వీడియోలో, సంథింగ్ డిఫరెంట్గా మంచిగా ఉండాలి వీడియోస్ అని అంటారు. సో మనకి మంచి కంటెంట్ అక్కడ రోజువారీ కార్యక్రమాలు నేను మీకు చూపించవచ్చు. అదేవిధంగా వంటలు చేయొచ్చు. ఇంకా ఫామ్కి మీరే వచ్చి వెజిటబుల్స్ కట్ చేసుకునేలాగా యూఎస్ స్టైల్లో నేను ప్లాన్ చేస్తున్నాను. దేవుడు చల్లగా చూస్తే అదంతా కూడా జరుగుతుంది. ఇంకా కొన్ని రోజులే, ఇంకా ఒక 45 డేస్కి అట్లా మనకి వెజిటబుల్స్ మన చేతికి వచ్చేస్తాయి. అబ్బా నాకు ఎంత ఆనందంగా ఉంది చూడండి. ఇది పెట్టి నేను 1 ఇయర్ కూడా అవ్వలేదండి. మొగ్గొచ్చింది అసలు. అమ్మో, ఈ ప్లాంట్స్ని ఇప్పుడు జాగ్రత్తగా నేను తీసుకువెళ్ళాలి అక్కడికి. ఇది కొంచెం ముళ్ళుది కదా, మీరు నమ్మండి నమ్మకపోండి, 1 ఇయర్ కూడా అవ్వలేదండి ఈ ప్లాంట్ పెట్టి. ఓ అప్పుడే మొగ్గొచ్చేసింది, చాలా బాగుంది. వీటిని జాగ్రత్తగా పెట్టి అక్కడ ఒక చిన్న తోట తయారు చేస్తాను. దాన్ని ఏమంటారు, మన డ్రాగన్ ఫ్రూట్ తోట అయితే తయారు చేస్తాను. చూస్తూ ఉంటే ఇక్కడ చూసారా <laughs> ఎలా కనపడిందో మొగ్గ, చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇది అన్ని పైనాపిల్వి, ఇవి చిన్న తినేసిన తర్వాత పైన వస్తాయి కదా, వాటితో నాటిన మొక్కలు. ఇవి కూడా బాగానే ఎదిగిపోయాయి చూసారుగా. ఇంకా వచ్చేస్తుంది ఫ్రూటింగ్. వీటిని ఒకటి తీసుకువెళ్ళాలి. ఇంకా నా దగ్గర ఉన్న లోటస్ కలెక్షన్ అంతా కూడా ఒక 7-8 రకాల లోటస్లు అయితే ఉన్నాయి. వాటిని నేను ప్రాపగేట్ చేయాలి కాబట్టి ఇవి మన మిద్దె మీదకే తీసుకెళ్ళిపోతాను, మన గార్డెన్లోకి. ఈ వాటర్ లిల్లీస్ మటుకు అక్కడికి వెళ్ళిపోతాయి.
ఈ వాటర్ లిల్లీస్ని కూడా మంచిగా చెయ్యాలి. అక్కడ చాలా కేర్ తీసుకుని మంచి నర్సరీ అయితే నేను డెవలప్ చేస్తున్నానండి. ఆ నర్సరీ ఎలా ఉంటుంది, ఎక్కడికి రావాలి, మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఆన్లైన్ ఆర్డర్ కూడా ఇంకా స్పీడప్ చేస్తాను. ఇప్పుడు దాకా పాపం చాలామంది వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే నా దగ్గర వర్కర్స్ ఒకటి సరిగా లేక. ఇప్పుడు అన్నీ దొరికాయి దేవుడి దయవల్ల. సో ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను, ఇమ్మీడియట్గా పంపించేస్తూ ఉంటాను. ఒక ఇద్దరు ముగ్గురు నా వల్ల సఫర్ అయ్యారు, ఎక్స్ట్రీమ్లీ సారీ. అలాగే పాటింగ్ సాయిల్ కూడా మంచిగా తయారు చేస్తున్నాను. నాకు ఇద్దరు ఏంటంటే కొంచెం గట్టిగా ఉందండి అని చెప్పారు. అంటే ఫ్రూటింగ్ అంతా బాగుంది కానీ సాయిల్ ఇంకొంచెం లూజ్ ఉంటే బాగుంటుందని ఝాన్సీ గారు అండ్ మన వెల్విషర్ ఇద్దరు కూడా నా వెల్విషర్స్ అంజలి గారు చెప్పారు. సో ఈసారి పాటింగ్ సాయిల్లో ఏంటంటే కోకోపీట్, అంటే మామూలుగా 5 రూపాయలకి అలా దొరికే కోకోపీట్ కాదండి, ఇది బ్రిక్ ఉంటుంది కదా కోకోపీట్ బ్రిక్, ఆ స్టెరిలైజ్ చేసిన కోకోపీట్ అన్నమాట అది. దాన్ని నానబెట్టి ఆ కోకోపీట్ని కలుపుతాను, దానివల్ల ఎలాంటి డిసీజెస్ అయితే రావు. ఇంకా అదే విధంగా కొద్దిగా వెర్మి కంపోస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అది కూడా మామూలు వెర్మి కంపోస్ట్ కాదు, లీఫ్ వెర్మి కంపోస్ట్ అన్నమాట. అది కిలో 15 రూపాయలు పడుతుంది. అందులో ఎలాంటి చెడ్డ వానపాములు అలాంటివి ఏమీ ఉండవు. అది కూడా కొద్దిగా యాడ్ చేసి చక్కటి సాయిల్, అంటే ఇప్పుడు చాలా మంచి పాటింగ్ సాయిల్ మంది, కొద్దిగా లూజ్గా ఉండేలాగా కూడా పాటింగ్ సాయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాటింగ్ సాయిల్ కావాల్సిన వాళ్ళు కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే డిసెంబరం ప్లాంట్స్ అవన్నీ కూడా తయారు చేస్తున్నాను. చామంతి సాప్లింగ్స్ అన్నీ కూడా మీరు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మరి మీకు ఈ అప్డేట్ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇది చాలా చిన్న వీడియో. ఈ టర్కీ బెర్రీలు అవన్నీ భూమిలోకి వెళ్ళిపోయాయి. అంటే కొద్దిగా డిస్టర్బ్ అంటే కొంచెం ఇది ల్యాండ్లోకి వెళ్ళిపోయాయి, అప్పుడు ఐడియా లేదు. ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పటి నుంచి పెట్టేవన్నీ కూడా ఇలా షీట్ లాంటిది పరిచి పెడుతున్నాను కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అన్నమాట. వేరే చోటకి వికెట్ చేయాలన్నా కూడా ఫస్ట్లో నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి డైరెక్ట్గా పెట్టేస్తే కొన్నేమో భూమిలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ప్లాంట్స్ కొన్ని డిస్టర్బ్ అయ్యాయి. మళ్ళీ అవి చిగుర్లు వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా పెట్టిన మటుకు అన్నీ జాగ్రత్తగానే ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళిపోయాయి. మరి అక్కడ ఎలా సర్దాము, ఎలాంటి మొక్కలు పెట్టాము, ఎగ్జాటిక్ వెరైటీస్ అన్నీ తేబోతున్నాను, అవి ఏమేమి తెస్తాను, ఎలా ఉంటుంది అక్కడ నర్సరీ, ఆ విషయాలన్నీ కూడా మీకు నేను అప్డేట్ ఇస్తాను. కొంచెం 3-4 రోజుల తర్వాత నుంచి ఎవ్రీడే వీడియో చేస్తానండి. ఇప్పటికైతే మరి ఇదే. మరి ఈ వీడియో పరంపర ఎలా కొనసాగుతూ ఉంటుంది, మంచి మంచి కంటెంట్స్తో మీ ముందరకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.